ఈ అబ్బాయి పేరు యూస్టస్. అనుకోకుండా నార్నియాకొచ్చి పడతాడు. అక్కడ ఈ అబ్బాయికి ఏమవుతుందో తెలుసా? వీళ్ళ సాహసయాత్రలో ఒక చోట బోలెడంత నగలు, బంగారం వస్తువులు కనిపిస్తాయి. దాన్నే నిధి అంటారు, ట్రేజర్ అన్నమాట. దాన్ని టచ్ చేస్తాడు ఈ అబ్బాయి. అంతే, ఇంకా ఏదో శాపం తగిలినట్టు భయంకరమైన డ్రాగన్ లాగా మారిపోతాడు. గాల్లో ఎగురుతూ నిప్పులు కక్కుతూ తిరుగుతుంటాడు. ఇది నార్నియా పార్ట్ 3లో one of the highlight scene. అసలు ఈ సినిమా పూర్తి కథ ఏంటంటే చెప్తా గానీ ముందుగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కథలోకి వెళ్తే ఎడ్మండ్ అండ్ లూసీ తన కజిన్ అయినటువంటి యూస్టస్ వాళ్ళ ఇంట్లో ఉంటారు. గోడ మీద సముద్రంలో ప్రయాణిస్తున్న ఒక పెద్ద పడవ పెయింటింగ్ ఉంటుంది. సడన్గా పెయింటింగ్లోంచి నిజంగానే సముద్రం పొంగుతూ రూమ్లోకి వచ్చేస్తుంది. ఈ పిల్లలు పెద్దగా కేక పెడతారు. కట్ చేస్తే వీళ్ళు ఆ సముద్రం నీళ్ళలో కొట్టుకుపోయి నార్నియాలో తేలుతారు. ఫన్నీగా ఉంది కదా. అలా కొట్టుకుపోతున్న వీళ్ళ ముగ్గురిని అంటే ఎడ్మండ్, లూసీ అండ్ యూస్టస్లని ఒక వ్యక్తి వచ్చి రక్షిస్తాడు. అతన్ని చూసి షాక్ అవుతారు. అతను ఎవరో కాదు, కాస్పియన్. పార్ట్ 2లో ఉండే ఈ పాత్ర గుర్తొచ్చింది కదా, అందులో యువరాజు. అతన్ని చూసి హ్యాపీ అవుతారు. అయితే యూస్టస్ మాత్రం చాలా భయపడిపోతాడు. ఎందుకంటే అతనికి నార్నియా అనుభవం ఫస్ట్ టైం కదా. సరే, ఇంతకీ ఇంత పెద్ద రాయల్ షిప్లో ఎక్కడికి వెళ్తున్నావు అని కాస్పియన్ని అడుగుతారు. కాస్పియన్, నేను సింహాసనం ఎక్కడానికి ముందు 7 సామంతరాజులు లోన్ ఐలాండ్స్కి పారిపోయి అజ్ఞాతంలో ఉన్నారు. దానికి కారణం మా చిన్నాన్న వాళ్ళని చంపాలని కుట్ర పన్నడం. ఆ ఏడుగురిని కనుక్కొని తిరిగి వెనక్కి తీసుకొని రావాలని బయలుదేరాను అని చెప్తాడు. వీళ్ళు అలా ప్రయాణం చేస్తుంటే ఈత కొడుతున్న సాగర కన్యలు కనిపించి హాయ్ చెప్తాయి కూడా. మెల్లగా లోన్ ఐలాండ్స్కి చేరుకుంటారు. అక్కడికి చేరుకోగానే ఆ పోర్టులో ఉన్న సముద్రపు దొంగలు వీళ్ళని బంధిస్తారు. అయితే ఆ పోర్టులో లార్డ్ బెన్ అనే రాజు కనిపిస్తాడు. కాస్పియన్ వెతుకుతున్న 7 ప్రభువుల్లో అతను ఒకడు. అంటే ఒకరు దొరికారు, ఇంకా 6 దొరకాలి. ఈ లోపు సముద్రపు దొంగలు వీళ్ళని అమ్మకానికి పెట్టి వేలంపాట స్టార్ట్ చేస్తారు. షిప్కి సంబంధించిన కెప్టెన్ అండ్ స్టాఫ్ రహస్యంగా వచ్చి దొంగల మీదకి మెరుపు దాడి చేస్తారు. ఇంకేం, కాస్పియన్ అండ్ టీంకి అది చాలు కదా. తిరగబడి దొంగలందరినీ మట్టి కరిపిస్తారు. లార్డ్ బెన్ని తీసుకొని అక్కడి నుంచి ప్రయాణం అవుతారు.
ముందుకు వెళ్తుంటే ఒక గ్రీనిష్ సీ షోర్ కనిపిస్తుంది. అక్కడ ఆగి ఆ రాత్రికి అక్కడే పడుకుంటారు. అయితే అతి పెద్ద పాదం అంటే బిగ్ ఫుట్తో ఉండే ఏవో శక్తులు అక్కడికి వస్తాయి. అవి అదృశ్య రూపంలో ఉంటాయి, కంటికి కనిపించవు. అడుగు ముద్రలు మాత్రం పడుతుంటాయి. అవి లూసిని ఎత్తుకుపోతాయి. ఒక మ్యాజిక్ డోర్ చూపించి అందులోకి వెళ్ళు, అక్కడ ఒక మ్యాజిక్ బుక్ ఉంటుంది, అందులోని మంత్రాలు చదువు, చదివితే మాకు ఈ అదృశ్య రూపం పోతుంది అని చెప్తాయి. లోపలికి వెళ్ళిన లూసీకి నిజంగానే అక్కడ ఒక మ్యాజిక్ బుక్ కనిపిస్తుంది. టెస్ట్ చేయడం కోసం స్పెల్ ఫర్ స్నో అనే ఒక మంత్రాన్ని చదువుతుంది. వెంటనే ఆమె చుట్టూ స్నో కురుస్తుంది. అలాగే ఇంకొక మంత్రం చదివితే ఏవైతే అదృశ్య శక్తులు ఉన్నాయో వాటికి రూపం వచ్చేస్తుంది. అవి మనుషుల్లాగే ఉంటాయి, కానీ సింగిల్ లెగ్ ఉంటుంది. తమాషాగా కామెడీగా ఉంటాయి. అలాగే ఒక మెజిషియన్ కూడా ప్రత్యక్షం అవుతాడు. లూసీ వివరాలు తెలుసుకొని హెల్ప్ చేస్తానంటాడు. మ్యాప్ చూపించి ఇది డార్క్ ఐలాండ్, ఇక్కడికి వెళ్ళండి, మీరు వెతుకుతున్న మిగతా ఆరుగురు ఇక్కడ దొరికే అవకాశం ఉంది అని చెప్తాడు. అప్పుడు వాళ్ళు చాలా thanks, కానీ మాకు ఆ దారి తెలీదు అంటారు. మరేం పర్లేదు, బ్లూ స్టార్ అనే నక్షత్రం ఒకటి మీకు కనిపిస్తుంది, దాన్ని ఫాలో కండి, అదే మిమ్మల్ని రమండూస్ ఐలాండ్కి తీసుకెళ్తుంది అని చెప్తాడు. Thanks చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. అయితే దారిలో పెద్ద తుఫాన్ వచ్చి బీభత్సం సృష్టిస్తుంది. ఒక పొగ వాళ్ళని చుట్టుముట్టేసి ఎడ్మండ్ అని పిలుస్తుంది. చూస్తే ఆ పొగలో వైట్ which కనిపించి రా, నాతో రా, నిన్ను నేను రాజును చేస్తాను అంటుంది. అయినా వీళ్ళు దేనికి లొంగకుండా ముందుకెళ్తారు. అలా వెళ్తుంటే దారిలో ఇంకొక ఐలాండ్ కనబడుతుంది. ఏదైనా ఫుడ్ దొరుకుతుందేమో చూద్దామని అక్కడ ల్యాండ్ అవుతారు. వెతుకుతుంటే ఆ అగాధంలో ఒక మనిషి గోల్డ్ విగ్రహం లాగా స్టాచ్యూ అయిపోయి కనిపిస్తాడు. అతను వీళ్ళు వెతుకుతున్న ఆరుగురిలో ఒకడు. ఆయన ఎలాగో విగ్రహం అయిపోయాడు కాబట్టి ఆయన ఖడ్గాన్ని తీసుకొని బయటికి వస్తారు. ఈ లోపు యూటస్ అనే అబ్బాయి ఉన్నాడు కదా, వాడికి ఒక చోట నిధి కనిపిస్తుంది. అంత బంగారం ముద్దలు, బంగారం నగలు, బంగారం వస్తువులు, వాటన్నిటిని ఎత్తుకుపోవాలని చేయి వేస్తాడు. అంతే, ఒక పచ్చటి పొగ అతన్ని చుట్టుముడుతుంది. అతను భయంకరమైన డ్రాగన్ లాగా మారిపోతాడు. అయితే ఈ విషయం ఎడ్మండ్ వాళ్ళకి తెలీదు కదా. డ్రాగన్ అనుకొని దాడి చేసి బాణాలు వేస్తారు. డ్రాగన్ ఎడ్మండ్ని కాళ్ళతో పట్టేసి ఎక్కడికో ఎగిరిపోతుంది. ఒక దగ్గరికి తీసుకెళ్లి తన నోటి ద్వారా వచ్చే నిప్పుతో I am యూటస్ అని వ్రాస్తున్న దాన్ని చూపిస్తుంది. అప్పుడు అందరికీ అర్థమవుతుంది అది డ్రాగన్ కాదు యూటస్ అని. అందరూ కలిసి నువ్వు మళ్ళీ ఎప్పటిలాగా అవుతావని యూటస్కి ధైర్యం చెప్తారు. మర్నాడు తెల్లవారుజామునే బ్లూ స్టార్ కనిపిస్తుంది. అందరూ ఎగ్జైట్ అవుతారు. దాన్ని ఫాలో అవుతూ వెళ్తారు. రమాండో ఐలాండ్కి చేరుకుంటారు. అక్కడ మిగతా ఐదుగురు రాజులు కనిపిస్తారు. కానీ వాళ్ళు ఏదో మంత్రం కారణంగా కదలిక లేకుండా ఉంటారు.
వాళ్ళ ఖడ్గాలు కూడా అక్కడ పడి ఉంటాయి. అన్నిటిని తీసి అస్లాన్ టేబుల్ మీద పెడతారు వీళ్ళు. అన్ని కలిపి 6 మాత్రమే అయ్యాయి, ఇంకా ఒకటి కావాలి, అప్పుడే మ్యాజిక్ పవర్ వస్తుంది. ఇప్పుడు ఏమైతుందంటే వీళ్ళని గైడ్ చేసిన బ్లూ స్టార్ ఒక క్యూట్ అమ్మాయిలాగా మారుతుంది. డార్క్ ఐలాండ్ని చూపించి దాన్ని డిస్ట్రాయ్ చేయాలని చెప్తుంది. మీకు మెజిషియన్ చెప్పే ఉంటాడు కదా, 7 ఖడ్గాల్ని సేకరించి ఏడింటిని అస్లాన్ టేబుల్ మీద పెడితే అప్పుడు డార్క్ ఐలాండ్ని నాశనం చేసే పవర్ పుడుతుంది అని చెప్తుంది. మరి అప్పుడు 7వ ఖడ్గం కావాలి కదా, ఎక్కడుందది అని అడుగుతాడు ఎడ్మండ్. అదిగో అక్కడ అని ఆమె డార్క్ ఐలాండ్ని చూపిస్తుంది. గుడ్ బై చెప్పి ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. ఇంకా డార్క్ ఐలాండ్ మీదకి అటాక్ చేయడానికి కాస్పియన్ టీం రెడీ అవుతారు. అంతలోనే డార్క్ ఐలాండ్ మీద నుంచి పొగ వచ్చి వాళ్ళని చుట్టుముడుతుంది. ఆ పొగలోంచి వైట్ which వచ్చి ఎడ్మండ్ని రా, నిన్ను నా రాజ్యానికి రాజును చేస్తా రా అంటుంది. అంతలో కీప్ అవే అని వార్నింగ్ వినిపిస్తుంది ఆ గుట్టలోంచి. లైట్ వేసి చూస్తే అక్కడ ఒక వృద్ధుడు ఖడ్గం పట్టుకొని ఉంటాడు. కాస్పియన్ గుర్తుపడతాడు. ఆగండి, అతను లార్డ్ రూప్, మనం కాపాడవలసిన 7వ రాజు. అతని ఖడ్గం జాయిన్ అయితేనే ఈ ఈవిల్ పవర్ నుంచి మనం బయటపడతాము, ఆ ఏడుగురిని రక్షిస్తాము అని చెప్తాడు. కానీ 7వ రాజు వీళ్ళని నమ్మడు, తనని చంపుతారు అని భావిస్తాడు. అప్పుడు డ్రాగన్ రూపంలో ఉన్న యూస్టస్ సడన్గా వచ్చి ఎత్తుకెళ్ళి కాస్పియన్ టీం ముందు నిలబెడతాడు. వాళ్ళు భయపడకు, నిన్ను కాపాడడానికే మేము వచ్చాము, నేను ఈ రాజ్యానికి రాజుని, కాస్పియన్ని అని చెప్తాడు. 7వ రాజు వెంటనే నమస్కారం చేసి తొందరగా బయలుదేరండి, ఈ ప్రాంతంలో చాలా మాయ ఉంటుంది, మనసులో ఏమాత్రం భయపడ్డా ఆ భయం నిజ రూపం దాలుస్తుంది, మనం ఆపదలో చిక్కుకుంటాం అని అంటాడు. ఎడ్మండ్ షిట్ అనుకుంటాడు. లూసీ వచ్చి ఏమైంది అని అడుగుతుంది. నేను సీ బీస్టులు ఉంటాయని మనసులో భయపడ్డా అని చెప్తాడు. ఓ గాడ్ అని అందరూ ఆందోళన పడుతుండగానే అతని భయం నిజమై సముద్రంలోంచి సీ బీస్టు లేస్తుంది. షిప్ మీదకి అటాక్ చేస్తుంది. మధ్యలో డ్రాగన్ దాని మీద దాడి చేసి దాన్ని ఎదుర్కొంటుంది. కానీ 7వ రాజు డ్రాగన్ని శత్రువుగా పొరపాటు పడి కత్తి విసురుతాడు. అది డ్రాగన్కి దిగుతుంది. డ్రాగన్ రూపంలో ఉన్న యూస్టస్ భయపడి పారిపోతాడు. కాస్పియన్ టీం ఆ సీ బీస్ట్ని అంతం చేస్తారు. డ్రాగన్కి దిగిన ఆ కత్తి వీళ్ళకి కావాల్సిన ముఖ్యమైన 7వ ఖడ్గం. ఇంకో చోట గాయాలతో పడిపోయి ఉన్న డ్రాగన్ దగ్గర అస్లాన్ ప్రత్యక్షం అవుతాడు. తన మ్యాజికల్ పవర్తో మామూలు మనిషిని అంటే యూస్టస్గా మారుస్తాడు. యూస్టస్ తిరిగి స్పృహలోకి వచ్చేసరికి తనకి దిగిన 7వ కత్తి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ 7 కత్తులు ఒక్క దగ్గర చేరిస్తే గాని మ్యాజికల్ పవర్ రాదు. అప్పటిదాకా ఈ ఎవిల్స్ పవర్స్ అంతం కావు.
అయితే షిప్లో ఎడ్మండ్ సరిగ్గా దాన్ని చంపబోతున్న టైంకి అతన్ని డైవర్ట్ చేయడం కోసం వైట్ which కనిపించి, నా చెయ్యి అందుకో ఎడ్మండ్, నిన్ను రాజును చేస్తా అంటుంది. అదే టైంకి యూస్టస్ అస్లాన్ టేబుల్ దగ్గరికి చేరుకొని అక్కడున్న 6 కత్తులకి 7వ కత్తిని జాయిన్ చేస్తాడు. అంతే, వెంటనే అక్కడ శక్తివంతమైన పవర్ క్రియేట్ అవుతుంది. దాంతో ఎవిల్స్ పవర్ వీక్ అవుతాయి. ఎడ్మండ్ చేసిన కత్తి దాడికి సీ బీస్ట్ నాశనం అవుతుంది. అలాగే సముద్రపు దొంగలు ఎత్తుకుపోయిన మనుషులు కూడా సేఫ్గా తిరిగి వెనక్కి వస్తారు. అందరూ హ్యాపీ అవుతారు. యూస్టస్ ఈదుకుంటూ వచ్చి వాళ్ళని చేరుకుంటాడు. ఈ నలుగురు కలిసి అంటే కాస్పియన్, ఎడ్మండ్, లూసీ, యూస్టస్ చిన్న బోటులో అస్లాన్ రాజ్యానికి చేరుకుంటారు. Welcome అంటూ మృగరాజు అస్లాన్ వస్తాడు. మీ జర్నీ ఇంకా ముగిసింది అని చెప్తాడు. కాస్పియన్ తను ఒక మంచి రాజులాగా రూలింగ్ చేస్తానని అస్లాన్కి ప్రామిస్ చేస్తాడు. అయితే ఇందులో ఒక కామెడీ క్యారెక్టర్ గురించి చెప్పాలి. అది ఒక ఎలుక. దాని పేరు రిపిచి. అది చాలా కామెడీగా విన్యాసాలు చేస్తుంది. ఎలుక అస్లాన్ని మీ యొక్క అద్భుతమైన రాజ్యాన్ని సందర్శించాలని కోరికగా ఉంది మెజిస్ట్రీ అని అడుగుతాడు. అస్లాన్ నా రాజ్యం మీ వంటి ఉన్నతమైన హృదయం వాళ్ళకి సదా ఆహ్వానం పలుకుతుంది అని చెప్తాడు. ఎలుక అందరికి బాయ్ చెప్పి అస్లాన్ రాజ్యానికి వెళ్ళిపోతుంది. అస్లాన్ మరియు కాస్పియన్ ఎడ్మండ్, లూసీ, యూస్టస్లకి వీడ్కోలు పలుకుతారు. ఇంకా వాళ్ళు ముగ్గురు వాటర్లో ఈదుతూ తమ బెడ్రూమ్లోకి వచ్చేస్తారు. జరిగిన సాహసయాత్రను తలుచుకొని థ్రిల్ అవుతారు. పడవ పెయింటింగ్ తిరిగి ఎప్పటిలాగే అవుతుంది. ఇంతటితో సినిమా ముగుస్తుంది. ఇది నార్నియా పార్ట్ 3. ఎలా ఉంది కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇంకా మీకు ఏ సినిమా కథని ఎక్స్ప్లెయిన్ చేయాలో మాకు చెప్పండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.